రసాయన వ్యవసాయం విముక్తి కోసం చూస్తున్నారా? గోవు పాలనతో పాటు చేయు గో ఆధారిత వ్యవసాయం నీ ధ్యేయమైతే నీ అవసరం ఇక్కడుంది.
ఓం. ఈరోజు మనం ఈ కోసిగి అంటే తెలంగాణ కొడంగల్ నియోజకవర్గంలో మనం ఈ ప్రకృతి వ్యవసాయ సదస్సును ప్రారంభించాం. ముందుగా మనకి Gouswagram YouTube channel వారు మన ఈ ప్రచారాన్ని ప్రజలకు అందించాలని ముందుకొచ్చారు. వారితో మనం చెప్పదలుచుకున్నది ఏమంటే, మనం ఈ ప్రకృతి వ్యవసాయం ద్వారాగా రైతుకు ఆదాయం, ప్రజలకు ఆరోగ్యం, ప్రకృతికి అనుకూలం. ఈ మూడు ఎందుకు మనం చెప్తున్నామంటే, గోమాత కర్త, అన్నదాత కర్మ, క్రియ వచ్చేసి పంచభూతాలు, ప్రకృతి సకల సమేత. ఈ ముగ్గురు మనకు వ్యవసాయంలో చాలా ప్రధానం. అంటే వ్యవసాయం అంటే ప్రకృతి సాయం. కావున మనం మనిషి ఇచ్చేది ఇంతవరకు మనిషి సాయం చేసి చేసి ప్రకృతి మట్టికి అంటే మనమన్నీ ఎరువులు మందులు ఇచ్చేసి పురుగు మందులు కొట్టి మన సాయం ఏమీ పనికిరాదని తెలిసిపోయింది. కాబట్టి ప్రకృతి సాయం అనేది ఇంకా మనకు రాబో దినాల్లో ఇంకా ప్రస్తుతం ప్రత్యక్షం అయినది. ఈ విషయాన్ని అందరికీ అందించాలని మన యూట్యూబ్ ఛానల్ ద్వారాగా మరి ఎన్నో మీడియా ద్వారాగా, ఎందుకంటే ఒక జీవితాన్ని ఒక ఐడియా ఎట్లా మారుస్తుందో మరి ఈ విశ్వాన్ని మార్చేది మీడియా. ఈ మీడియా ద్వారాగా చాలామంది ముందుకు రావాలని కోరుతున్నాం. నా పేరు నాగరాజు, నాది బసంపల్లి గ్రామం, చెన్నైపల్లి మండలం, శ్రీ సత్యసాయి జిల్లా, ఉమ్మడి అనంతపురం. కావున ఇక్కడ మనం ఈరోజు ఈ వ్యవసాయం గురించి మూడు రాష్ట్రాలు తెలియజేస్తున్నాం, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక. ఎందుకంటే మనకు దగ్గర చుట్టుపక్కల ఉన్న రాష్ట్రాల్లో మొదట మన దగ్గరికి వచ్చిన వాళ్ళు, మనల్ని సందర్శించిన వాళ్ళు, ఆ విషయాన్ని మనం తెలియజేస్తున్నాం. వ్యవసాయంలో మనిషి సాయం ఏం పనికిరాదని ఇప్పటికే తెలిసిపోయింది. అది హైబ్రిడ్ విత్తనాలు కానీ, హైబ్రిడ్ జాతి ఆవులు కానీ, ఇవన్నీ మానవుడు చేసిన పనికి అంటే విత్తన రూపేణ రకరకాలుగా ఇవన్నీ పనికిరావు, నిస్సారం, శక్తి లేని, హీనమైనవని తెలిసిపోయింది. హరిత విప్లవం అని చెప్పేసి మనసు ఎన్నో మనకి ఎక్కువ ఆదాయం వచ్చినాయి, దిగుబడి వచ్చినాయని సంబరపడ్డాం మొదట్లో. కానీ నిదానంగా వాటికి పెట్టుబడి ఎక్కువైపోయింది. దిగుబడి ఎక్కువ వచ్చింది అనుకుంటున్నాము, పెట్టుబడి పెరిగిపోయింది. కావున పెట్టుబడి పెరక్కోకుండా దిగుబడి కూడా సేమ్ ఇంకా ఎక్కువ రావాలనే దానికి మన పూర్వీకులు మన వ్యవసాయాన్ని మర్చిపోయారు. ఆ వ్యవసాయాన్ని మళ్ళీ మనం దైవం మానుష రూపేణ మాలాంటి వాళ్ళ రూపంలో, మహానుభావులు ఎందరో మహానుభావుల రూపంలో ఈ ప్రకృతి వ్యవసాయాన్ని ముందుకు తీసుకొస్తున్నాం. అందులో ముఖ్య విశేషం ఏమంటే, ప్రకృతిలో ఆ పంచభూతాలకు ఒక గోమాత కలిస్తే ఆరు అవుతాయి. ఈ ఆరు యోగ్యమే ఆరోగ్యం. ఎప్పుడైతే ఆవు రక్తపు బొట్టుతో నేల రాలిందో, తన గొంతు కోసి హత్య చేశారో, అప్పుడే రైతు ఆత్మహత్య మొదలవుతుంది. ఆవు మృతి అనేది మనం తీసుకునేది ఆ ఆహారం కూడా మనం మృతి అంటే మృతం, అమృతం కాదు. అంటే సజీవం కానిది నిర్జీవమైన ఆహారం తీసుకుంటున్నాం. ఈ విషయాలన్నీ ఇప్పుడిప్పుడే వెలుగులోకి వస్తున్నాయి. కావున ఈ రోజు మనం ఇక్కడ ఈ కార్యక్రమంలో మనకి మన తెలంగాణ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి నియోజకవర్గంలో, కొడంగల్ నియోజకవర్గం కోస్గి ఈ పట్టణంలో ఈ రోజు ఇక్కడ మనం ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. ఈ కార్యక్రమంలో మనం ముఖ్య ఉద్దేశం మనకి ఇక్కడ తెలంగాణలో చాలా మంది రైతులు మరి ఆ విధంగా మనకి ఈ విధంగా ఈ పంటలు వేసుకోవడానికి ఏ విధంగా అనుకూలమైన విషయాలను మనం ఈరోజు విషం లేకోకుండా ఒక జీవామృతం, ఘనజీవామృతం, కషాయాలు ఇవన్నీ ఏ విధంగా చేసుకోవాలనేది ఇక్కడ నేర్పిస్తాం. మొట్టమొదటిది రైతుకు ఆదాయం కావాలి. మొట్టమొదట రైతుకు ఆదాయం కావాలంటే ఒక్క రోజులోనే వచ్చే ఆదాయం ఆకుకూరలు, తర్వాత ఒక నెలలో వచ్చేటివి కాయగూరలు, తర్వాత మనకి 4 నెలలు, 5 నెలలు, 6 నెలలు వచ్చేటివి నవధాన్యాలు, తర్వాత సంవత్సరానికి ఒక క్రాపు, 2 క్రాపులు వచ్చేటివి పండ్ల వృక్షాలు, తర్వాత మనకి తేనెటీగలు రప్పించడానికి పూల మొక్కలు. ఈ 5 చాలా ప్రధానమైనవి. ఆకుకూరలు, కాయగూరలు, నవధాన్యాలు, పూల మొక్కలు, పండ్ల మొక్కలు, ఇవి చాలా విశేషమైన మొదట. ఆ తర్వాత మనకు సుగంధ ద్రవ్యాలు, మిగతా మిగతా వగైరాన్ని మనం పండించుకోవాల్సిన అవసరం ఉంది. కావున మొట్టమొదట ఏ రైతు అయితే ఆకుకూరలు వేస్తాడో రోజు నిత్యం ఆదాయం, పచ్చని ఆరోగ్యం, నిత్య కళ్యాణం పచ్చతోరణం అన్నట్లు నిజంగానే ఇది ఈ విషయం. రైతుకు నిత్య ఆదాయం, పచ్చని ఆరోగ్యం. నిత్యం రైతు ఇంట్లో ఆదాయం ఉండాలంటే ఆకుకూరలు ఉండాలి. ప్లస్ ప్రతి ఒక్కరూ వినియోగం ఏం చేస్తున్నారు ప్రజలు? ఆకుకూరలు కాయగూరలు తీసుకుంటున్నారు. మరి రైతు కూడా ఏం చేయాలా? ఎప్పుడో వచ్చే పంటల కోసంగా సంవత్సరానికి వచ్చే పంటలకు ఆదాయం వచ్చేది, అంత లోపల కూలీ ఖర్చులు, మన పెట్టుబడి ఖర్చులు పెరిగిపోతాయి. అవునా? ఇక్కడ డైలీ ఒక రైతు ఎకరం ఉంటే డైలీ 500 రూపాయలు, 1000 రూపాయలు సంపాదించుకోవాలి. మన ఖర్చులకు, మన పెట్టుబడి ఖర్చులకు నిత్యం ఆదాయం మనకు ఉండాలి. అందుకే ఇక్కడ ఆకుకూరలు అంటే వినియోగదానికి చాలా అవసరం. అందులో మనం ఇంటిల్లి పాది ఆకుకూరలు తీసుకుంటే మన ఆరోగ్యం చాలా మహాభాగ్యంగా ఉంటది. ఎందుకు చెప్తున్నామంటే మళ్ళీ తర్వాత మనకు మిగిలిన ఆకుకూరలు, కాయగూరలు ప్రజల మార్కెట్లో కానీ మనకి ఇప్పుడిప్పుడే ప్రకృతి వ్యవసాయంలో బ్రహ్మాండమైన మార్కెట్ వస్తున్నది. ఆ మార్కెట్ కూడా మనం తరలించుకుంటే ఇంకా ఎక్కువ రేటు మనకు వస్తుంది. కానీ ప్రస్తుతం మన పల్లెలో కొంత మనం గుర్తింపు పడి మనం ట్రాన్స్పోర్ట్ దూరం పోయేదానికి ఇబ్బంది పడుతున్నాం కాబట్టి, ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి నిదానంగా నిదానంగా నీ సరుకు పట్టణాలకు ప్రాకిపోతుంది. అంతవరకు నువ్వు ఏం చేయాలి? సింపుల్ గా మెడికల్లో మామూలుగా ఇప్పుడు మెడికల్ షాప్లో పోయి టాబ్లెట్ అట్లా తీసుకుంటారు. మన ఇంటి దగ్గరికి వచ్చి మన ఆహారాన్ని మెడికల్ షాప్ లాగా వాడినప్పుడు నిజంగా ఆ గ్రామస్తులు అప్పుడే చెప్తారు, వారం లోపలే నాకు ఆరోగ్యం ఏదో విధంగా బాగా నిద్ర వస్తుంది, బాగా ఆకలి అవుతుంది, రక్తం కూడా ప్రసరణ బాగుంది, నొప్పులు లేవు అనేది వారం లోపలే నీకు రిజల్ట్ చెప్తారు. కాబట్టి ఈ విషయాన్ని మనం మొట్టమొదట పల్లె తల్లి, మన ఉన్న పల్లె తల్లిలోని గోమాతను మనం పెంచుకొని ఈ విధంగా చేసుకుంటే నిత్యం ఆదాయం, పచ్చని ఆరోగ్యం. ఈ విశేషాలు ఇంకా మీకు యూట్యూబ్ ఛానల్ ద్వారా చాలా విషయాలు మీకు తెలియజేస్తాం.
మరిన్ని వీడియోస్ కోసం Gouswagram యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ అండ్ షేర్ చేసి అన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.